కర్ణాటక ఎన్నికల నగారా మోగింది. సింగిల్ ఫేజ్లో ఎన్నికలు జరగనున్నాయి. మరోసారి గెలిచి అధికారం నిలబెట్టుకోవాలని కమలం ఉవ్విళ్ళూరుతోంది. ఇక ఎలాగైనా కర్ణాటకలో గెలిచి ఓ పెద్ద రాష్ట్రంలో అధికారంలోకి రావాలని కాంగ్రెస్ కలలు కంటోంది.
కర్ణాటక ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మొత్తం రెండు వందల ఇరవై నాలుగు స్థానాలకు ఒకే దశలో పోలింగ్ నిర్వహిస్తారు. ఏప్రిల్ పదమూడున నోటిఫికేషన్ వస్తుంది. ఇక మే పదిన పోలింగ్, మే పదమూడున కౌంటింగ్ నిర్వహిస్తారు. ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి వచ్చింది. కర్ణాటకలో ఐదు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది ఓటర్లున్నారు. ఈ ఎన్నికల్లో ఈసీ మరో విప్లవాత్మక సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఎనభై ఏళ్లు పైబడిన వారు, అంగవైకల్యంతో బాధపడుతున్న వారు ఇంటి నుంచే ఓటేయొచ్చు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రజలు స్పష్టమైన మెజారిటీ ఇవ్వలేదు. అతిపెద్ద పార్టీగా బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా విశ్వాసం నిరూపించుకోలేక మూడు రోజులకే దిగిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కాంగ్రెస్, జేడీఎస్ సంకీర్ణం ఏర్పాటైంది. ఏడాదికే అది కూడా కుప్పకూలింది. ఆ తర్వాత కొంతమంది కాంగ్రెస్, జేడీఎస్ తిరుగుబాటు సభ్యుల మద్దతుతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో అధికారాన్ని నిలబెట్టుకోవాలని బీజేపీ గట్టి ప్రయత్నాలు చేస్తోంది. దక్షిణాదిలో ఆ పార్టీకి అధికారం ఉన్నది ఒక్క కన్నడ నాటే. అయితే అవినీతి ఆరోపణలు బొమ్మై ప్రభుత్వాన్ని తీవ్రస్థాయిలో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కాంట్రాక్టర్ల బలవన్మరణాలు, లంచం తీసుకుంటూ ఎమ్మెల్యేలు వారి పిల్లలే దొరికిపోవడం వంటి అంశాలు వివాదాస్పదమయ్యాయి. ఫార్టీ పర్సెంట్ కమిషన్ అన్న ప్రతిపక్షాల విమర్శలు ప్రజల్లోకి వెళ్లిపోయాయి. ఇటీవల ముస్లిం రిజర్వేషన్ల రద్దు కూడా నిరసనలకు దారితీసింది. యడ్యూరప్పను తప్పించి బొమ్మైని కూర్చోబెట్టినా ఉద్దేశం నెరవేరలేదు. అయితే అభివృద్ధి నినాదంతో ఆ ఆరోపణలను పక్కకు నెట్టేయాలని బీజేపీ భావిస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటికే బహిరంగ సభతో సమరభేరి మోగించారు. ఇటు కాంగ్రెస్ మాత్రం దూకుడుగా వెళుతోంది. బీజేపీ అవినీతిని ప్రజల్లోకి తీసుకెళ్లగలిగింది. దీంతో పాటు రాహుల్ సస్పెన్షన్ సెంటిమెంటు కలిసి వస్తుందని నమ్ముతోంది. సీట్ల కేటాయింపులోనూ నిర్ణయాత్మక శక్తులైన వక్కలిగా, లింగాయతులకు తగిన ప్రాధాన్యమిచ్చింది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలతో పాటు రాహుల్ గాంధీపై అనర్హత వేటుతో ఖాళీ అయిన వాయనాడ్ లోక్సభ స్థానానికి ఎన్నికలు నిర్వహిస్తారా అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది. అయితే ఈసీ మాత్రం వేచి చూసే ధోరణినే అవలంబించింది. కోర్టు అప్పీలుకు వెళ్లేందుకు ముప్పై రోజుల గడువు ఇవ్వటంతో అది ముగిశాకే నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించింది.